తిరుమల తిరుపతిలో పెద్ద అపచారం జరిగింది. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తొలి భక్తుడిగా చెప్పుకునే annamaiahకు పెద్ద అపచారం జరిగింది. అది కూడా తిరుపతిలోనే ఈ అపచారం జరగటం హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయి. ఎందుకంటే తిరుపతిలోని annamaiah సర్కిల్లో ఉన్న annamaiah విగ్రహానికి తలపైన shantaram క్లాస్ పెట్టడం జరిగింది. అంటే క్రిస్మస్ పండుగకు జరుపుకునే ఆ తలపైన టోపీ పెట్టుకుంటారు కదా, ఆ టోపీని annamaiah సర్కిల్లో annamaiah విగ్రహానికి పెట్టారు. ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా ఉన్నాయని తిరుపతిలో బజరంగ్ దళోళ్ళు మరియు హిందువులు కొంతమంది చాలామంది కూడా అక్కడ వెళ్ళేసి ధర్నా చేయటం, దీనిపైన భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా దీనిపైన మాట్లాడటం, వెంకటేశ్వర స్వామి తొలి భక్తుడైన annamaiah తలకే ఈ విధంగా shantaram క్లాసు పెట్టి అవమానించారు. ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా ఉన్నాయని కరుణాకర్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఎవరి మతాన్ని వాళ్ళు గొప్పగా చెప్పుకోవచ్చు, కానీ ఇక్కడ హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా వెంకటేశ్వర స్వామి తొలి భక్తుడైన annamaiah తలపై ఈ విధంగా shantaram క్లాసు పెట్టి అవమానించటం చాలా చాలా ఆందోళనకర విషయం. ఎంతోమంది మనోభావాలు దెబ్బతింటాయి. ఈ విధంగా ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది తెలియాల్సి ఉంది. kutami ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన నిగ్గు తేల్చాలి. ఇటువంటి అపచారాలు తిరుమల తిరుపతిలో జరగటం అనేది చాలా చాలా పెద్ద తప్పిదం. గతంలో tirumala లడ్డుపై విపరీతంగా ప్రచారం చేశారు. tirumala లడ్డులో జంతువుల నుండి తీసిన కొవ్వు మరియు నూనె వాడారని చెప్పి chandrababu నాయుడు గారు మరియు pawankalyan గారు చాలా చాలా దాన్ని దేశం మొత్తం కూడా వినిపించేలా వాళ్ళు మాట్లాడటం జరిగింది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి తొలి భక్తుడైన annamaiahపై shantaram క్లాస్ పెట్టడం ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీసినట్లు కాదా? దీన్ని ఎవరు చేశారు, ఎందుకు చేశారు? హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా ప్రవర్తించిన వాళ్ళని ఎందుకు శిక్షించలేదు? ఎందుకు ఇప్పటి వరకు రెండు రోజులైనా కానీ ఎందుకు వాళ్ళని ఇంకా పట్టుకోలేదు? ఇది హిందువులు మనోభావాలు దెబ్బతీసేలాగా ఉన్నాయి కదా. ఈ విధంగా annamaiah తలపై shantaram క్లాస్ పెట్టడం ఎంతవరకు సబబు? kutami ప్రభుత్వం, chandrababu నాయుడు గారు, pawankalyan గారు ఇద్దరు కూడా బాధ్యత వహించాలి. ఎందుకంటే కులాలను మతాలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలనుకోవటం ఇప్పుడు జనరల్గా జరుగుతూ ఉంది. గతంలో ఆ శ్రీవారి లడ్డుపై ఎంత దుష్ప్రచారం చేశారో రాను రాను కూడా దా దాని వివాదం ముగిసిపోయింది. ఇప్పుడు మళ్ళీ తిరుపతిలో ఆ annamaiah తలపై shantaram క్లాస్ పెట్టడం మరో వివాదానికి దారితీసింది. ఇది ఎంతవరకు పోతుందనేది చాలా చాలా భయాందోళన కలిగించే విషయం ఇవంతా. అంటే ఒకరి మతాన్ని ఇంకొకరు తక్కువ చేసి చూడటం, అన్య మతస్థులు ఈ విధంగా annamaiah తలపై టోపీ పెట్టడం, ఒకరినొకరు ద్వేషించుకోవటం, ఒకరినొకరు కులాలను మతాలను రెచ్చగొట్టేలాగా ప్రవర్తించటం, ఇటువంటి దుర్ఘటనలు చాలా చాలా బాధాకరం. దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలి. ముందుగా దీన్ని ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, అటువంటి ఆకతాయిలను కఠినంగా శిక్షించాలి. ఒకవేళ రాజకీయ నాయకుల ప్రమేయం ఏమైనా ఉందా, ఉంటే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ వీడియో ద్వారా kutami ప్రభుత్వాన్ని మరియు chandrababu గారిని, pawankalyan గారిని ఈ వీడియో ద్వారా కోరుతున్నాను. దీనిపైన ప్రతి ఒక్కరూ కూడా సంయమనం పాటించాలి. ఎవరు కూడా దీనిపైన ఆందోళనలు చేయకండి. కులాలను మతాలను రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్న వాళ్ళను మాత్రం కఠినంగా శిక్షించాలని ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.